హలో అండి, అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం సందర్భంగా గులాబ్ జాములు చేస్తున్నా. ఇది సిరపు, చక్కెర సిరప్ అండి. ఇప్పుడు గులాబ్ జాములు రెడీ చేసుకుందాం. గులాబ్ జాములు మంచి కలర్ వచ్చినాయండి. ఇప్పుడు చక్కెర సిరప్లో వేసేసుకుందాం. మిగతావి కూడా కాల్చేసుకొని ఈ సిరప్లో కొద్దిగా నెయ్యి, ఇలాచీలు వేసిన కొంచెం దంచేసి. అయితే మనము ఈ గులాబ్ జాములు గోలించుకుంటప్పుడు మటుకు వీటిని కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుంటే అవి మంచిగా తిరుగుతవి, లోపల Cooking అవుతాయి మంచిగా. కొద్దిగా ఆయిల్ గులాబ్ జాములే కదా కొంచెం పోసేసుకుందాము అని అంటే అవి కింద అంటుకొని చక్కగా ఉడకవు. పర్ఫెక్ట్గా వచ్చినాయండి గులాబ్ జాములు, ఎంత బాగున్నవి. సిరప్ మొత్తం పీల్చుకున్నాక ఇంకా కొంచెం పెద్దగా అవుతాయి. చాలా రౌండ్గా చాలా మంచిగా వచ్చినవి. గులాబ్ జాములు రెడీ అయినాయండి.